Hi friends, welcome back to my channel. నేటి ప్రశ్న: ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా రామ్సర్ సైట్ల జాబితాకు కొత్తగా జోడించబడిన భారతదేశంలోని ప్రాంతాలను గుర్తించండి. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా రామ్సర్ సైట్ల జాబితాకు కొత్తగా జోడింపబడిన భారతదేశంలోని ప్రాంతాలను గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ కరివెట్టి పక్షుల అభయారణ్యం, తోల్ సరస్సు వన్యప్రాణుల అభయారణ్యం, పిచ్వరం మడ అడవులు, మగడి కరే కన్జర్వేషన్ రిజర్వ్, బిందావాస్ వన్యప్రాణుల అభయారణ్యం. కొత్తగా జోడించబడినవి గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన ఆన్సర్. అనగా కరివెట్టి పక్షుల అభయారణ్యం, మగడి కెరే కన్జర్వేషన్ రిజర్వ్ అనేవి గుర్తించబడ్డాయి. Please like.